ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది భారతదేశ చరిత్రలో ఒక మైలురాయి, ఒక విప్లవం, ఒక అతిపెద్ద మార్పు. ఎందుకంటే త్రీ సెవెంటీ రద్దు చేస్తారని పాకిస్తాన్ ఊహించలేకపోయింది. ఈరోజు షహబాజ్ అదే అంటున్నాడు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయి ఆరు సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా పాకిస్తాన్లో ఇప్పుడు నిరసనలు కూడా తెలియజేస్తున్నారు. కొంతమంది పీఓకేలో అలాగే పాకిస్తాన్లో నిరసన ర్యాలీలు కూడా చేస్తున్నారు. షహబాజ్ షరీఫ్ అయితే ఏకంగా ఇదంతా కూడా ఏకపక్ష ధోరణిగా భారత ప్రభుత్వం తీసుకుంది, దీన్ని మేము అంతర్జాతీయ సమస్యగా తీర్చిదిద్దుతాం, దీని గురించి మా విదేశాంగ శాఖ కట్టుబడి ఉంది, దీన్ని ఏదో ఒకరోజు మేము పరిష్కరిస్తాం, దీని గురించి మాట్లాడతాం, ప్రపంచం ముందుకు తీసుకెళ్తాం, త్రీ సెవెంటీని మళ్ళీ అమలు అయ్యేలా చేస్తాం. అంటే మేము అసలు ఊహించలేకపోయాము భారత్ ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందా అన్న విధంగా షహబాజ్ షరీఫ్ అయితే మాట్లాడారు. అంటే త్రీ సెవెంటీ ఎంత మార్పు తీసుకొచ్చిందో ఇక ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు, సూడో సెక్యులర్లు తెలుసుకోవాలి. అంటే త్రీ సెవెంటీ వల్ల కశ్మీర్ ప్రజల యొక్క జీవితం మారుతుందని కశ్మీర్ ప్రజలే ఊహించలేకపోయారు. ఈరోజు వాళ్ళ యొక్క జీవితం చూడండి, నలభై రెండు వేల యువతకి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, ప్రశాంతమైనటువంటి జీవితం, వేర్పాటువాదులు కనిపించడం లేదు, ఉగ్రవాదులు ఉండడం లేదు, ఉండలేకపోతున్నారు, సైన్యం చేతికి పగ్గాలు వచ్చాయి, ఒమర్ అబ్దుల్లా చేతిలో రాష్ట్రం ఉన్నా సరే కేంద్రం చేతిలో అధికారం ఉంది. ఇలాంటి పరిస్థితులు ఎవరు ఊహించలేకపోయారు. కశ్మీర్లో ఏ సిఆర్పిఎఫ్ జవాన్ కనిపించినా, ఆర్మీ జవాన్ కనిపించినా, ఎవరు కనిపించినా రాళ్ళు ఇచ్చి కొట్టేవాళ్ళు. అడగడానికి లేదు, జెండా కాలిస్తే అడగడానికి లేదు, తొక్కేస్తే అడగడానికి లేదు. వాడెవడో ఉగ్రవాది వస్తాడు, ఇక్కడ నుంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, అక్కడ నుండి వస్తాడు వీడు పెళ్లి చేసుకుంటాడు, ఇక్కడ నుంచి వెళ్తారు వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, మొత్తం వాళ్ళు ఇక్కడ నుండి సరుకులు కొంటారు ఇష్టం వచ్చినట్లుగా. అక్కడ నుండి పూర్తిగా దేశంలోకి ఏమొచ్చేసి ఈ ఉగ్రవాదులందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. అడగడానికి లేదు, చెప్పడానికి లేదు, దేనికి లేదు. త్రీ సెవెంటీ అమలు వల్ల ఒక విధంగా చెప్పాలంటే త్రీ సెవెంటీ అమల్లో ఉండడం వల్ల పేరుకే కశ్మీర్ భారత భూభాగంలో ఉంది, కానీ అది పూర్తిగా పాకిస్తాన్ కైవసంలోనే ఉండేది. అంటే త్రీ సెవెంటీ రద్దు వల్ల ఈ రోజు ఎంతమంది ఇవాళ ఏడుస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు అంటే మరి అర్థం చేసుకోవాలి. ఈ త్రీ సెవెంటీ వల్ల కశ్మీర్ ఏ విధంగా వారి చేతుల్లో ఉండేదో, ఈ రద్దు వల్ల ఇప్పుడు కశ్మీర్ మన చేతిలోకి ఎలా వచ్చిందో ఇది తెలుసుకోవాలి. అంటే కాంగ్రెస్ ఇదంతా కూడా ఒక రకమైనటువంటి అంటే కావాలనే ఈ యొక్క అమల్ని ఉంచిందన్నమాట, కావాలనే చేసింది. అదే పరిష్కారం. పంతొమ్మిది వందల అరవైలో పాకిస్తాన్ వెళ్ళి సింధు జలాల అప్పజెప్పేశారు, కాశ్మీర్ సమస్య పరిష్కరించలేకపోయారు నెహ్రూ గారు, అక్సాయ్ చీన్ అప్పజెప్పేశారు. ఏంటి అసలు బంగ్లాదేశ్ కోసం పోరాడి సైన్యాన్ని బందీలుగా చేసుకుని చివరికి అక్కడొచ్చే భూభాగం పదిహేను వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని కూడా వదిలేశారు ఈ ఇందిరాగాంధీ. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఈరోజు త్రీ సెవెంటీ రద్దు వల్ల పాకిస్తాన్ వాడు ఏడుస్తున్నాడు, ఇక్కడ కుహనా మేధావులు ఏడుస్తున్నారు, సూడో సెక్యులరిస్టులు ఏడుస్తున్నారు, కమ్యూనిస్టులు ఏడుస్తున్నారు.